Hello, hi, good evening. ఉన్నారా ఎవరైనా ఆన్లైన్లో? ఇవాళ వాతావరణం చాలా బాగుంది. షార్జాలో ఎప్పుడు ఇట్లనే ఉంటుంది, కూల్ కూల్ కూల్గా ఉంటుంది. దుబాయ్ కన్నా ఎక్కువ షార్జాలో అయితే కూల్ కూల్ ఉంటుంది. ఎప్పుడు మూలు అవుతుంది, ఏమన్నా ఒకతట వర్షం పడుతుంది, చల్లగా ఉంటుంది. దుబాయ్ కన్నా చల్లగా ఉంటుంది షార్జా. చూడండి ఒకసారి వెదర్ ఎట్లుంది. Hi, hello, good evening. చూడండి మొత్తం మొగలు మొగలు ఉన్నది, ఎంత బాగుంది. Hi Songa Pradeep, good evening. How are you bro? Mister Songa Pradeep, what are you doing? See Sharjah location beautiful. ఎట్లా ఉంటుంది దుబాయ్ కన్నా. ఇది చూడండి, ఇది నీలగిరి చెట్టు ఏదది. కాయలు కాస్తుంటాయి కాస్తుంటాయి. ప్యూర్ యూకలిప్ట్ అంటారు ఇదే కదా, నీలగిరి. Wow, pure pure. చెట్టు ఉన్న వాళ్ళకైతే ఇది మంచిగా చూర్ణం చేసుకొని జండు బామ్ లెక్క వేసుకోవచ్చు. జండు బామ్.
ప్రకృతిలో చాలా చెట్లు ఏమంటారు కదా, మెడిసిన్, ఆయుర్వేదిక్ మెడిసిన్ ఉంటాయి. కానీ తెలియాల ఏ చెట్టు దేనికి ఉపయోగపడుతుంది అనేది తెలియాల. ప్రతి చెట్టు ఉపయోగమే. వేప చెట్టు ఉపయోగమే, ఈత చెట్టు ఉపయోగమే, నీలగిరి చెట్టు ఉపయోగమే. అంటే దేనికో ఒక విధంగా ఉపయోగపడతా అన్నట్టు. కైసే భాయ్? సైకిల్ మీద పోతుండు, డ్యూటీ అయిపోయింది, సైకిల్ మీద పోతుండు. ఉంటుంది. చూడండి షార్జా ఎంత బ్యూటిఫుల్ వెదర్ ఎట్లుంది. దుబాయ్ కన్నా షార్జాలో ఎప్పుడు చల్లగా ఉంటుంది, వర్షం కూడా మంచిగా అక్కడక్కడ పడుతూ ఉంటుంది దుబాయ్ కన్నా. దుబాయ్లో ఎప్పుడు హాట్ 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 ఉంటుంది. చూడండి ఒకసారి బ్యాక్ సైడ్ చూపిస్తా ఎట్లా ఉందో. చెట్లు ఊగుతున్నాయి. వర్షం పడతావచ్చు, మేబీ మేబీ వర్షం పడుతుండొచ్చు ఇవాళ. ఇవన్నీ నీలగిరి చెట్లు ఇప్పటి. ఫ్లైట్ పోతుంది, ఫ్లైట్ ఫ్లైట్ కనబడుతుందా? తిప్పల్లోకి వెళ్ళి బండి అక్కడ పెట్టినాము. వినోద్ శెట్టి అబుదాబీలే ఉన్నారు. మల్లిక్ సార్ ఎక్కడ ఉన్నా? హలో సార్, గుడ్ ఈవినింగ్. ఎట్లున్నారు, బాగున్నారా? మీరు ఎక్కడున్నారు సార్ ఇప్పుడు? వినోద్ శెట్టి సార్ అంత బాగా ఎక్కడ ఉన్నారు సార్? ఎన్ఎంసీలో జాయిన్ అయ్యారా మళ్ళీ? ఎక్కడున్నారు? వెరారు సార్? వినోద్ సార్ ఎట్లా ఉన్నారు, బాగున్నారా? How are you sir? లేదు, నా ఇండియాలో ఉన్నా. ఓ ఓకే ఓకే ఓకే, ఇండియాలో ఉన్నారా? మ్మ్. మళ్ళీ దుబాయ్ రాలేదు మీరు? అయ్యయ్యో, what a memories in N M C. Collapsed everything, everything collapsed and all the stuff removed. Nobody is there now. Mostly staff uh, move to this, what is this, pure health, pure health.
Smart look me sir. Oh where sir, age is going, వయసు పోతుంది, జాబ్ దొరకట్లేదు, వెరీ చాలా ప్రాబ్లం ఉంది ఇక్కడ. Very difficult to getting job. How are you sir? How is your family and how is Purandara sir, Shetty sir? Same place no? Thank you smart look. <laughs> Thank you, thank you. Stylish star hello అన్న, where are you from? Hi stylish star, I'm from Dubai. Yes, your from where? How are you stylish star? Vinod sir ఉన్నారా? ఎట్లున్నారు సార్? భోజనం అయిందా? భోజనం అయిందా సార్? ఎట్లున్నారు? జాబులు లేవు, ఏం లేవు సార్. రికమెండేషన్ లేకుంటే బాగా కష్టం ఇక్కడ దుబాయ్లో. జాబులు లేవు. అబు దుబాయ్ అంటే ప్రాబ్లం, అబుదాబిలో కొంచెం పర్లేదు అనుకో. కానీ ఏమంటారు కదా sir, search for it very last అదొక కొటేషన్ ఉన్నది కదా. ఇక ఈ దుబాయ్ సైడ్ వేరే ఎక్కడ పోబుద్ది అవుతలేదు. ఆ లైన్ కానీ అటు అబుదాబి కానీ రాసల్ ఖైమా కానీ దూరం దూరం అటు సైడ్ ఉన్నాయి కొన్ని. కానీ I'm from East Godavari A P. Oh okay okay. Stylish star కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. If you are watching first time please do subscribe and like, వేరే వాళ్ళకి కూడా తెలుస్తుంది. ఎట్లా ఉంది వీడియోస్ చెక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నాది ఒక సజెషన్ ఉన్నా ఇవ్వచ్చా? ఓకే ఓకే ఇవ్వచ్చు, ఇవ్వండి ఇవ్వండి suggestion. Stylish star Vinod Shetty sir, నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంది కదా సార్? మీరు తెలుగు ఇంత బాగా మాట్లాడుతున్నారు. You are speaking very well Telugu. Oh yes, I have driving licence sir. Yes, I have. See, I'm right now I'm this driving this car, Tesla Tesla car. This is Tesla car.
What to do, sir? See, what to do, sir? Family is there, so we need to do any work, no? For backup. Yeah. This corona came and everything smash. We enjoyed a lot in N M C. Oh, after lunch we are, <laughs> we are going to Lulu. <laughs> You remember that? <laughs> Three people. <laughs> And and uh, doing lunch uh, with uh, doctors. What a memories. Nice. <clears throat> ఉంది సార్, ఉంది, డ్రైవింగ్ లైసెన్స్ ఉంది. అవును. అయితే ఇక్కడ పార్కింగ్ చేద్దామని ఎక్కి చూ కూర్చున్నా. ఎప్పుడు వస్తున్నారు సార్ వినోద్ సార్, మీరు దుబాయ్కి ఎప్పుడు వస్తున్నారు? Are you planning to come to Dubai or only settle in India? Stylish star yes. అన్న మీరు ఒక చెవి పోగు కుట్టించుకోండి, మీకు బాగుంటది అని నా ఒపీనియన్. అవునా బ్రో? చాలా మంది మా సార్ కూడా అన్నాడు, అవినాష్ శెట్టి సార్, చెవి పోగు పెట్టుకుంటే బాగుంటది అని అన్నారు ఇంతకుముందు. పురంధర్ సారు చాలా మంది అన్నారు. కానీ నాకు భయము, పెట్టుకోవచ్చు కానీ నాకు ఇక్కడ పుక్క పడాలంటే, హోల్ చేయాలంటే నాకు చాలా భయం. అబ్బో, I scare. అవునవును. ఇక్కడ ఆఫీస్లో అందరికి చాలా మందికి ఉంటుంది, ఇట్లా పెట్టుకుంటారు, ఇట్లా రింగ్ పెట్టుకుంటారు, సిల్వర్ రింగ్. కానీ దాన్ని ఏమంటారు, ఆల్టరేషన్ మనకి ఎక్స్ట్రా నో నీడ్, అవసరం లేదు. Original beauty is the best for ever. ఏమంటారు? స్మార్ట్ లుక్. భయం దేనికి? Try once. ఇక్కడ అబ్బో, ఇప్పుడు సగం ఏజ్ అయిపోయింది, ఎందుకు బ్రో, అవసరం లేదు ఇక అన్నట్టు డిసైడ్ చేసిన.
ఎవ్రీథింగ్ ఉండే ప్లానింగ్ చే ఇది చేయాలా అది చేయాలా అన్నట్టుండే కానీ టైం కుదరదు. అప్పుడప్పుడు టైం సహకరించదు కదా. చేయడానికి ఎన్నో ఉన్నాయి కానీ ఏం చేస్తాం, సర్దుకుపోవాలి, సాగిపోవాలి. ఇంకా మీరు ఏం చేస్తుంటారు స్టైలిష్ స్టార్ వినోద్ సార్ ఉన్నారా? కొంచెం తిరుగుదాం బయట వాత. అంటే యాజ్.